చేంగల్ గ్రామ వాస్తవ్యులైనటువంటి నోముల రాజేశ్వర్ రెడ్డి గారికి పాఠశాల పాఠశాలలో చదివే పిల్లల గురించి డెస్క్ బెంచ్ల గురించి అడగడం జరిగింది. వాళ్ళు వారు వెంటనే స్పందించారు. స్పందించి మాకు నలభై బెంచీలు డొనేట్ చేయడం జరిగింది. దాని గురించి బాలాజీ స్పెషాలిటీ కెమికల్స్ లిమిటెడ్ వారికి, నోముల రాజేశ్వర్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం మా పాఠశాల తరపున. చాలా thanks అండి. పిల్లలు పిల్లలకి ఈ ఫెసిలిటీ చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
Our school children sir very happy sir. Very very thanks so much sir. Balaji Amines Nomula Rajeshwar Reddy గారికి. Okay sir.
Chengal గ్రామం నందు జన్మించిన శ్రీ నోముల రాజేశ్వర్ రెడ్డి గారు ఇక్కడి పాఠశాలలో ఐదవ తరగతి వరకు చదువుకొని ఉన్నత పాఠశాల కొరకు వేరే గ్రామం వలస వెళ్ళి తర్వాత ఆయన వృత్తిరీత్యా వ్యాపారం మొదలుపెట్టి ఎత్తులు అంచెలంచెలుగా ఎదిగి చేంగల్ గ్రామంని మరవకుండా మరియు మాకు సహకరించినాడు. చేంగల్ గ్రామం నందు చాలా విషయాలు వారి దృష్టికి తీసుకెళ్ళగా స్వర్గరథం కానీ, చేంగల్ నందు టెంపుల్ గ్రామం నందు, చేంగల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం నందు కానీ, స్కూల్ నందు కానీ, స్కూల్ నందు ఇంతకు మొదలు నాలుగు క్లాస్ రూమ్లు అవసరం ఉండగా క్లాస్ రూమ్ల నిమిత్తం అవసరం ఉందని వారికి ప్రస్తావించగా వారు రెండు క్లాస్ రూమ్స్ కట్టించినారు. మరియు మళ్ళీ రెండు క్లాస్ రూమ్స్ కూడా కట్టించడానికి ముందుకు వచ్చి సహకారం చేస్తున్నందున వారికి ఎల్లవేళలా చేంగల్ గ్రామ ప్రజలందరూ వారికి రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏం చేసి చెప్పండి. మాట్లాడా మాట్లాడు. నోముల రాజేశ్వర్ రెడ్డి గారు మా చేంగల్ గ్రామ నివాసి. వాళ్ళ తాత పేరు మీద స్వర్గరథం నిర్మాణం చేయించినాడు.
నాన్న నాన్న నాన్న
నా నాన్న పేరు మీద. మరి స్కూల్కు గదులు లేవని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తే రెండు గదులు ఆల్రెడీ నిర్మాణం చేయించిండు. మళ్ళీ కొంచెం తక్కువ పడితే రిక్వెస్ట్ చేస్తే ఇంకా రెండు పునాదులు పని నడుస్తున్నది. మరి శివాలయం కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు డొనేటెడ్గా ఇచ్చేసి ఆ శివాలయం కూడా నిర్మాణం జరుగుతుంది. వెంకటేశ్వర గుడిగా అతి ఎక్కువ ప్రేమతోని దాన్ని కూడా అదనంగా ఖర్చు భరించి మొత్తం చేస్తున్నాడు. మరి ఇదే విధంగా మా గ్రామ గ్రామం తరపున మరొకటి రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. కళ్యాణ మండపము బాగా వెనుకబడిపోయింది. దాన్ని కూడా ఆయన సహకారం ఉంటే మరింత మేము ఆయనకు రుణపడి ఉంటామని మేము కోరుకుంటున్నాము. కళ్యాణ మండపం కూడా కొంత కృషి చేయాలని ఆయన తర మా విలేజ్ తరపున ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాను.
నలభై టేబుల్ ఇప్పించారు పిల్లలకు నలభై
పిల్లలకు ఇప్పుడు కూర్చోటానికి బెంచీలు కుర్చీలు లేవంటే నలభై కుర్చీలు బెంచీలు ఒక ఆరు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేసి కుర్చీలు బెంచీలు అన్నీ ఇప్పించి పంపిణీ చేసిండు.
నలభై మా వీడిసి తరఫున
మా వీడి తరపున ఆయనకు మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆయనకు ఎంతో రుణపడి ఉన్నాం మా గ్రామస్తులం.
మన పిల్లలు ఇక్కడనే చదువుకుంటారు గవర్నమెంట్ స్కూల్. మన పిల్లలు
మా పిల్లగాళ్ళందరూ ఇక్కడనే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ప్రైవేట్కు బంద్ చేసి ఇక్కడనే మా గ్రామ కమిటీ అందరి ఇంటింటికి పోయి చెప్పి అందరినీ కూడా ఇక్కడికే మళ్ళించడం జరిగింది.
స్కూల్ నందు వసతులు మెరుగైనందున ప్రజలు కూడా స్కూలుకు పంపగలరు పిల్లలను.
ఇక ఈ స్కూల్లో గదులు మరి అన్ని అన్ని సౌకర్యాలు ఉన్నట్ల పిల్లగాళ్ళని కూడా పచ్చల నడుకు నుంచి బంద్ చేసి ఇక్కడనే అందరిని జాయిన్ చేసినారు.
అన్ని సౌకర్యాలు మంచిగానే అయినాయి.
ఇక్కడనే స్ట్రెంత్ పెరిగింది, ఫుల్ స్టాఫ్ ఉన్నది. ఎక్కువ వాళ్ళకు కూడా జిల్లా స్థాయిలో నుంచి బాగా పిల్లగాళ్ళని తీసుకపోవాలని కోరుకుంటున్నాము.
గవర్నమెంట్ స్కూల్కు పంపించగలరని
చెప్ప
ఇటు అటు ఇటు అటు.
చేయగలరు.
మా చేంగల్ స్కూల్.
చేంగల్ గ్రామం నందు వసతులు మెరుగైనందున చేంగల్ స్కూలుకు పాఠశాల నందు ఉత్ మరియు విద్యార్థుల స్ట్రెంత్ పెంచుతూ ఉత్తీర్ణత కూడా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఉన్నందున గ్రామ ప్రజలు మరియు ముందుకొచ్చి ప్రభుత్వ పాఠశాల నందు చదివించి మరియు చే భీమ్గల్ మండ చేంగల్ గ్రామం భీమ్గల్ మండలంకే కాకుండా జిల్లా నందు కూడా అందరికీ ఆదర్శంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. మన దగ్గర ఎంఏ బీఈడి చేసినటువంటి క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నా కూడా ప్రైవేట్ పాఠశాల పాఠశాల నందు టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ ఉన్న వారి దగ్గరికి మనం చదివించడానికి పంపుతున్నాం. కావ కాబట్టి గ్రామ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షంలో చూస్తూ మంచి సదుపాయాలు కల్పిస్తూ అందరికీ తోడ్పడే విధంగా విద్యార్థుల కృషికి పట్టుదలకు ఎలాంటి ఇబ్బందులున్నా వారు సహాయ సహకారాలు చేస్తున్నందున ఇట్లాంటి తరుణంలో తల్లిదండ్రులకు ప్రైవేటు ఫీజుల భారం నుండి విముక్తి కలగాలని మేము చేంగల్ పాఠశాల తరఫున కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.